ఇంత హెవీ వర్క్ని చాలా సులువుగా అయితే చెప్పేస్తాను. మన వీడియోలోకి చూడండి, Aadi Reddy గారు కూడా వచ్చేసారు. మీరు చివరి వరకు చూడాలి, సరేనా? ఇది మన కస్టమర్ ఇచ్చిన రిఫరెన్స్ పిక్ అనమాట. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of money Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. వీడియో కోసమే చెప్తున్నానండి బాగున్నానని. అస్సలు ఫుల్ వర్క్ అనమాట, చాలా అంటే చాలా వర్క్. ఎప్పుడు ప్రతిసారి కూడా నేను ఫ్రంట్ పార్టే కదా వర్క్ చేసి చూపిస్తాను. కొంచెం చేంజ్ చేద్దాము, చేంజ్ చేస్తే ఏమైనా వ్యూస్ బాగా వస్తాయేమో అన్నట్టు చేంజ్ చేస్తున్నాను అనమాట. హ్యాండ్ అయితే చూపిస్తున్నానండి, పూర్తిగా చూడండి, టిల్ ఎండ్ వరకు చూస్తేనే నేనేం చెప్తున్నాను అనేది మీ వరకు కన్వే అవుతుంది అనమాట. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరు, అలాగే కొంచెం షేర్ చేయండి. నేను చేసే వర్క్లు చిన్న చిన్న అంటే చిన్న చిన్న ఛానల్స్కే కదండి మీ సపోర్ట్ కావాలి. పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు ఎలాగో గ్రో అప్ అని అయిపోయారు కదా, కొంచెం మాకు కూడా సపోర్ట్ చేస్తే బాగుంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసరికి నేను వర్క్ ఎలా చేశాను అనేది మీకు డీటెయిల్డ్గా అయితే చెప్తాను. అట్లాగే నా డైలీ లైఫ్లో జరిగేవి కూడా చిన్న చిన్నవి ఇందులో ఇంక్లూడ్ చేస్తూ ఉంటాను, సరేనా అండి? ఇప్పుడు చూడండి, నేను ఫస్ట్ వచ్చేసరికి 2 లైన్స్ జరీ థ్రెడ్ బార్డర్ అయితే వేసేసానండి. ఇది ప్రతిసారి నెక్కకైనా హ్యాండ్స్కైనా ఫ్రంట్ పార్ట్కైనా దేనికైనా సరే మనం అదే యూజ్ చేస్తాము. అండ్ ఇప్పుడు వచ్చేసరికి కట్ బీడ్స్ అండి. ఈ కట్ బీడ్స్ ఎట్లా ఉన్నాయో తెలుసా? నలకలు అనమాట. మన తలలో పేలుంటాయి చూసారా, అంతకన్నా సన్నగా ఉంటాయి అన్నమాట, అంత దారుణంగా ఉంటాయి. ఏంటి చెత్తలా పేలుతో పోలుస్తున్నాను అనుకుంటున్నారా? ఏం చేస్తానండి, నాకు ఈ టైంకి ఇదే గుర్తొచ్చింది, నేను అదే చెప్పేశాను అనమాట. ఎందుకంటే నేను తలలో చేయబట్టుకున్నాను, అందుకే నాకు గుర్తొచ్చేసింది, అదే చెప్పేశాను. అండ్ ఇప్పుడు కట్ బీడ్స్ అనేవి మనము 2 2 కట్ బీడ్స్ అనేవి నేను తీసుకున్నానండి. సారీ, 2 3 తీసుకున్నాను, 3 తీసుకున్నాను అనమాట. అలా మనము క్రాస్గా అనమాట, మనకి మ్యాక్సిమం ఎంత క్రాస్ వీలైతే అంత క్రాస్గా మనము ఈ కట్ బీడ్స్ అనేవి వేసుకోవాలి. చూడండి, కట్ బీడ్స్ అనేవి ఒకటే వరుసలో లైన్గా కంప్లీట్ అయిపోయాయి కదా. అది కంప్లీట్ అయిపోయాక షుగర్ బీడ్స్ ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఈ కట్ బీడ్స్ ఎట్లా అయితే మనం ఒకటి ఒకటి ఎలా ఎక్కించుకుంటున్నామో షుగర్ బీడ్స్ని కూడా అట్లాగే ఎక్కించుకొని మనం ఒక లైన్ అనేది కంప్లీట్ చేసేసుకుంటాం. ఓకేనా అండి? ఇక్కడ వరకు మీకు క్లియర్ అనే అనుకుంటున్నాను. బట్ మీకు ఇక్కడ కనుక డౌట్ వస్తే ఇక్కడే కామెంట్ చేసేయండి, ఓకేనా అండి? అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఈ క్లోజ్డ్ కుందన్స్ ఉంటాయి కదా, క్లోజ్డ్ కుందన్స్ క్లిప్ కుందన్స్ చాలా పేర్లు పెట్టేస్తున్నారు. ఈ క్లోజ్డ్ కుందన్స్కి మనము ఇంత గ్యాప్ అనేది ఇచ్చాను అనమాట. ఒక స్క్వేర్ కుందన్ని, రెక్టాంగులర్ షేప్ కుందన్ని నేను స్క్వేర్ షేప్ కుందన్ని తీసుకున్నానండి. అటు ఇటు ఉండి మధ్యలో వచ్చేసరికి రౌండ్ అనేది పెట్టేశాను అనమాట. ఈ రౌండ్ దానికి ఫుల్ షుగర్ బీడ్స్ రౌండ్ అనేది చుట్టేసానండి, వర్క్ అనేది చేసేసాను. అండ్ వీట్ బీడ్స్ అండి, వీట్ బీడ్స్ని ఇదిగోండి ఈ షేప్ ఏదైతే ఉందో ఆ షేప్ లాగా అయితే వేసేసుకున్నాం అనమాట. మీకు ఇక్కడ ఒకటి కనిపిస్తుంది కదా, సేమ్ అట్లాగే వేసేసుకున్నాము. అండ్ ఇప్పుడు ఇది వచ్చేసరికి స్క్వేర్ షేప్. ఈ స్క్వేర్ షేప్ చుట్టూరు కూడా నేను వేసేసుకుంటున్నాను అనమాట షుగర్ బీడ్స్. షుగర్ బీడ్స్ కంప్లీట్ అయిపోయాక ఇది మీరు సేమ్ ఇదే నార్మల్ నీడిల్తో కూడా సేమ్ ఇలానే నేను ఇప్పుడు ఎట్లా చేశానో అలానే మీరు నార్మల్ నీడిల్తో కూడా చేసుకోవచ్చండి. ఇది ఈ వర్క్ మనం కనీసం 3000 వరకు తీసుకోవచ్చు అనమాట. నా కస్టమర్ అంత ఇవ్వలేదనుకోండి, అంటే మనం 3000 వరకు కూడా ఛార్జ్ చేయొచ్చు అనమాట. అంటే లుక్ వైజ్ మాత్రం చాలా అంటే చాలా హెవీగా ఉంది. 3 mm మోతీ బీడ్స్ వాడానండి. 3 mm మోతీ బీడ్స్ రైట్ లెఫ్ట్ తీసుకుని మిడిల్లోకి వచ్చేసరికి 2 షుగర్ బీడ్స్ వేసి మళ్ళీ మోతీ బీడు షుగర్ బీడు పెట్టేశాను అనమాట. అలానే 4 వైపులా తీసేసుకున్నాను. మీరు నార్మల్ సూత్తో చేసుకోవాలి అని అనుకున్నప్పుడు నార్మల్ సూత్తో కూడా ఆ స్క్వేర్ చుట్టూరా కూడా షుగర్ బీడ్స్తో వేసేసి ఇదిగోండి ఇవి ఎట్లా అయితే మనం వేసుకున్నామో అలాగే మీరు నార్మల్ నీడిల్తో కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. మొత్తం వరుస అంతా కూడా చూసారా అండి ఎలా కంప్లీట్ చేసేసానో. మీకు ఇందాక చూపించినవి రెండే కదా, స్క్వేర్ రౌండ్ స్క్వేర్ రౌండ్ అట్లా మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసేసానండి. చాలా అంటే చాలా సింపుల్ అనమాట ఈ వర్క్. లుక్ వైజ్ కూడా కుట్టేగా ఉందండి. యాక్చువల్గా నేను వీడియో తీసుకుందాం అనుకున్నాను, కస్టమర్ దగ్గరికి వెళ్ళాను, బట్ నాకు మర్చిపోయాను అనమాట. మనకు మతమరుపు సంగతి మీ అందరికీ తెలిసిందే కదా, పూర్తిగా వీడియో చూసే వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఓకేనా అండి. అండ్ ఇంకా మోనాలి బీడ్స్ విషయానికి వచ్చేసరికి ఎప్పుడు కూడా మనము నార్మల్ నీడిల్తోనే కదా వేస్తాము. ఇప్పుడు నేను మగ్గం నీడిల్తో అయితే చూపిస్తున్నాను అనమాట. మగ్గం నీడిల్తో మీరు ఒక్కసారి గమనించండి ఇక్కడ నేను ఎలా పెడుతున్నాను అనేది. అది కింద నుంచి అనమాట. అంటే నేను సూది సకానికి మామూలుగా ఆ పూస ఎక్కిచ్చేసాను, సూదిలోకి ఎక్కించేసి ఆ లోపల నుంచి దారం తీసి ఈ చివరినైతే ముడి వేస్తున్నాను అనమాట. ఇంకొకసారి చూపిస్తాను చూడండి, అదిగోండి అలా ఎక్కించేసాను అనమాట. అలా ఎక్కించేసి ఇగోండి ఇలా అయితే వర్క్ అనేది చేశాను అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. క్లియర్గా చూపించాను, నేను చూపించడం కూడా చాలా క్లియర్గా చూపించాను కదా. మనం సేమ్ ఇదే ప్రాసెస్లో మనం నార్మల్ నీడిల్తో కూడా వేసేసుకోవచ్చు కదా. అంతేనండి, నార్మల్ నీడిల్ ఇంకా మగ్గం నీడిల్ రెండిటితో కూడా మనము ఈ వర్క్ అనేది చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు కొంచెం నాకు కామెంట్ చేద్దరు, నాకు కామెంట్ చేస్తేనే కదా నాకు కొంచెం తెలుస్తుంది. ఓకేనా అండి. అండ్ ఇప్పుడు మొత్తం ఇంకా వరసనంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. అవన్నీ కూడా సేమ్ యాజ్ it is ఎలా ఉన్నాయో అలా కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మరి బుటీస్ ఉన్నాయి కదా, మరి బుటీస్ అనేవి మరి అది కూడా చూపించాలి కదా నేను మీకు. నేను షార్ట్స్లో కూడా ఇదే నేను వర్క్ని మళ్ళీ పెడదామని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు నేను ఎంతవరకు చూడను, నువ్వు ఎక్కువ ల్యాగ్ చేస్తున్నావు, నాకు తలపోటు తెప్పిస్తున్నావు, నాకు నా టైం అంతా వేస్ట్ చేస్తున్నావు నువ్వు అని అనుకునేటట్టయితే కనుక ఇది మాత్రం స్కిప్ చేసి కొంచెం ఫ్రంట్కి వెళ్ళండి. బట్ ఇది మాత్రం నేను షార్ట్స్ రూపంలో కూడా పెడతాను, కానీ ఇక్కడ ఇచ్చే ఇన్ఫర్మేషన్ని don't miss, ఓకేనా అండి. ఇక్కడ చూడండి, నేను మీకు ఇందాక స్క్వేర్ షేప్కి ఏదైతే సర్కిల్ వేయాలని చెప్పానో, I mean round చుట్టూరా షుగర్ బీడ్స్ అనేవి ఏదైతే వేయాలని చెప్పానో సేమ్ యాస్టీస్ ఇక్కడ కూడా నేను అదే పని చేస్తున్నాను. అండ్ ముందు మాత్రం మొనాలిసా బీడ్ అనేది కుట్టేసుకున్నాను అనమాట. మొనాలిసా బీడ్ కుట్టేసుకుని అప్పుడు ఈ షుగర్ బీడ్ అనేది, షుగర్ బీడ్స్ అనేవి నేను చుట్టూరు వేసేసుకుంటున్నాను అనమాట. ఇది మీరు కోణం ఒకసారి చూడండి, నేను వెనక్కి వచ్చి మళ్ళీ నేను ఇక్కడ మీరు గమనించండి, నేను వెనక్కి వచ్చాను, వెనక్కి వచ్చి మళ్ళీ అదిగో చూసారా, ఇగోండి వెనక్కి వచ్చి దాని మధ్యలోంచి తీస్తున్నాను అనమాట. అలా చేస్తేనే మనకి వర్క్ అనేది కంటిన్యూటీ వస్తుందన్నమాట. మరి షార్ట్స్లో ఇంతవరకు చెప్పగలనా చెప్పండి, చెప్పలేను కదా. అందుకని మీకు ఇక్కడ స్లోగా పెట్టయితే చూపిస్తున్నాను అనమాట, ఓకేనా అండి. ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను, చేస్తారు కూడా. చూడండి మా Aadi Reddy anna చెప్తాడు కదా, లైక్ కొట్టండి మామ, లైక్ కొట్టండి మామ, లైక్ కొట్టండి మామ అనేసి, అలా మీరు కూడా లైక్ కొట్టండి ప్లీజ్ అండి. మీరు లైక్ చేస్తేనే కదా ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. అట్లానే మీకు వీలైనంత వరకు ఇన్ కేస్ మీరు మీ వాట్సాప్ స్టేటస్లో షేర్ చేసుకోకపోయినా మీ షేర్ చాట్ స్టేటసెస్లో కానీ ఇన్స్టాగ్రామ్ స్టేటస్లో కానీ ప్లీజ్ షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను, ఓకేనా అండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి షుగర్ బీడ్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. నేను వర్క్స్ కూడా పెద్దగా ఎందుకు చేయట్లేదో తెలుసా, మీ నుంచి నాకు సపోర్ట్ అనేది రావట్లేదు, తక్కువ మెంబర్స్ ఇస్తున్నారు. ఇంకా నాకు ఎక్కువ మంది చూసి నాకు మంచిగా సపోర్ట్ ఇచ్చారనుకోండి, అయ్యో నా కోసం మన సబ్స్క్రైబర్స్ వెయిట్ చేస్తున్నారు కదా, అంటే తక్కువలో తక్కువ నా ఫ్యాన్స్ అని అనుకోవచ్చు, నేను ఇష్టపడే వాళ్ళని అనుకోవచ్చు, వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారు కదా అనేసి నాకు ఇంకా వర్క్ చేయాలనే ఎంతూజియాజం వస్తూ ఉంటుంది కదా. అందుకని నేను మిమ్మల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వమని అయితే అడుగుతున్నాను. అండ్ ఇక్కడ ఇది స్క్వేర్ అంతా కంప్లీట్ అయిపోయాక చూడండి, రైట్ అండ్ లెఫ్ట్కి షుగర్ బీడు మోతీ బీడు పెట్టేసి అయితే వర్క్ చేసేసాను. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ 2 షుగర్ బీడ్స్ పెట్టేసుకుని మోతీ బీడ్ కూడా పెట్టేసుకుని ఇంకా షుగర్ బీడ్ పెట్టేశాము అని అంటే మనకి ఇంకా ఇక్కడితో బుటీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. అదిగోండి చూడండి, సేమ్ నేను మీకు ఏదైతే చెప్పానో అదే ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను. ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. నేను శారీకి తగ్గట్టుగా మ్యాచింగ్ మొనాలిసా బీడ్స్ అనేవి తీసుకున్నాను కాబట్టి నాకు ఇట్లా వర్క్ అనేది కంప్లీట్ అయిందనమాట. మీరు కూడా శారీకి తగ్గట్టుగా మొనాలిసా బీడ్స్ని డార్క్ కలర్లో సెలెక్ట్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది వర్క్ అయితే మాత్రం సూపర్ వచ్చింది. కస్టమర్ మాత్రం కేక అన్నారనమాట. అండ్ నేను ఇక్కడ చూసారా అండి, రౌండ్ కుందన్స్కి పైన వీట్ బీడ్కి మధ్యలో దర్దోసి పీస్ అనేది పెట్టాను అనమాట. ఒక మొక్క టైప్ లాగా చాలా బాగా వచ్చింది. ఇదిగోండి మా Aadi Reddy anna కూడా వచ్చేసాడు చూసారా. నేను ఎప్పుడు వర్క్ చేసుకున్నా నా ఫోన్ అట్లా మోగుతూనే ఉంటుందన్నమాట. ఎందుకంటే నాకు ఎక్కడ టైం పాస్ అవుతుందండి. అత్తమ్మలు ఇద్దరు కూడా కింద ఉంటారు, అంటే బయటే కూర్చుని ఉంటారనమాట. బట్ నాతో ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అంటే బయట నా ఇంటి బయటనే ఉంటారు, అంతా అందరం కలిసే కాబట్టి తను బయట కూర్చుని ఉంటారనమాట. నాతో ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వరు కాబట్టి నేను వచ్చేసరికి ఫోన్ చూసుకుంటూ ఉంటాను. బట్ ఆదిరెడ్డి నిజంగా Aadi Reddy anna వీడియో స్టార్ట్ చేశాడా ఫస్ట్ మినిట్లో నా వ్యూనే ఉంటుందండి, నిజంగా చెప్తున్నాను. కానీ నాకన్నా డై హార్ట్ ఫ్యాన్స్ ఉన్నారనుకోండి, కానీ నాకు తెలీదు, నాకైతే మాత్రం అదే అనిపిస్తుంది, నేనే ఫస్ట్ చూస్తున్నానేమో అనేసి వితిన్ సెకండ్స్లో క్యారీ చేస్తాను అనమాట. ఇంకా మన బిగ్ బాస్ కూడా వదిలేసి ఇదిగోండి బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. వర్క్ ఎలా ఉందనేది ప్లీజ్ అండి నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. అలాగే మీ సపోర్ట్ మాత్రం నాకు ఇవ్వండి. ఇంత హెవీగా ఉన్నదాన్ని కూడా మీరు నార్మల్ నీడిల్తో చక్కగా వర్క్ చేసుకోవచ్చండి. చూడండి ఫ్రంట్ పార్ట్, బ్యాక్, హ్యాండ్ మొత్తం అన్నీ చూపించేశాను కదా. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పటి వరకు చూసినందుకు thank you.